Hello friends, welcome to K R Magic. Darshan Saranya ఇద్దరూ కలిసి అలా సరదాగా వెహికల్లో బయటికి వెళ్ళాలి అనుకుంటారు. కానీ వెహికల్ పంచర్ అవ్వడంతో దర్శన్ ఏం చేద్దామని అడిగితే, సరే అలాగా సరదాగా నడుచుకుంటూ వెళ్దాం అని శరణ్య అంటుంది. ఈ మాటలన్నీ పైనుంచి అనన్య విని, ఏంటి సరదాగా ఎంజాయ్ చేస్తూ అలా బయటికి వెళ్తారా, ఇదేదో నాకు ఉపయోగపడేలాగే ఉందే, నా పిచ్చి ఒక రకంగా ఇప్పుడు పనికొచ్చేలా ఉంది, నా పిచ్చితనంతో వీళ్ళిద్దరడ్డు తొలగించుకుంటే ఎంత బాగుంటుంది అని ఆలోచించి వెనకాలే ఒక జీపుని తీసుకుని దర్శన్ శరణ్యను ఫాలో చేస్తూ ఉంటుంది. దర్శన్ శరణ్య ఇద్దరు కూడా హ్యాపీగా ప్రేమగా మాట్లాడుకుంటూ అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. కోపంతో అనన్య మాత్రం వెనకాల జీప్లో చాలా స్పీడ్గా నడుపుకుంటూ వస్తుంది. అక్కడ ఫోర్ ఫోర్ రూట్స్ రోడ్ రావడంతో శరణ్య వాళ్ళు కొంచెం ముందుకు రాగానే అక్కడి నుంచి రోహిత్ బైక్ మీద ఇటువైపుగా వస్తూ ఉంటాడు. అది చూసుకొని అనన్య శరణ్య వాళ్ళను గుద్దాలి అన్నట్టుగా చాలా వేగంగా వచ్చేసరికి ఆ జీప్తో రోహిత్ బైక్ని గుద్దేస్తుంది. దాంతో రోహిత్ పైకి ఎగిరిపడి మరీ గిరా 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 రోడ్డు మీద తిరుగుతూ తలకు దెబ్బ తగిలించుకుంటాడు. తల నుంచి చాలా బ్లడ్ కారిపోతూ ఉంటుంది. రోహిత్ని చూసిన దర్శన్ శరణ్యలు, అయ్యో బావగారు ఏమైంది, అన్నయ్య ఏమైంది, అయ్యో హాస్పిటల్కి వెళ్దాం పదా అని రోహిత్ని తీసుకొని బయలుదేరుతారు. అనన్య మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. మరి రోహిత్ ప్రాణాలతో బయటపడతాడా లేక ఆ యాక్సిడెంట్లో తనకు ఏమైనా జరుగుతుందా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.